పహల్గాం, జమ్మూ కాశ్మీర్ బైసరన్ లోయ, మినీ స్విట్జర్లాండ్ పోలిన అందాల పచ్చిక బయళ్ళు మతోగ్రవాదంతో రక్తమోడింది. దేశం ఉలిక్కిపడింది, భయంతో ముడుచుకుపోతుంది, శోకసంద్రంలో మునిగిపోయింది. 26 మరణాలు, ఓ డజన్ మందికి పైగా తీవ్రమైన గాయాలు. ఏరి ఏరి హిందువుల్నే చంపేశారు అంటూ కొందరు హిందూ కార్డ్ వాడి రాజకీయంగా మరోసారి హిందూ బంధువుల్ని బలి చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే చనిపోయిన 26గురిలో 15 మంది ముస్లిములే అని తెలుసుకొని వాళ్ళ హిందూ మతవాద పాచిక పారలేనందుకు గప్చిప్ అయిపోయారు. చిత్రం ఏంటంటే, ఉగ్రవాదం మతంలోంచి పుడుతుంది. అయితే చంపేటప్పుడు మాత్రం స్వమతం పరమతం అని చూడకుండా దొరికినోళ్ళందరినీ చంపుకుంటూ పోతుంది మత ఉగ్రవాదం. పెహల్గాంలో జరిగింది అదే. అందులో దాదాపు అన్ని మతాల వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆత్మీయులారా, ఆర్టికల్ 370 రద్దు, పుల్వామా దాడి, కాశ్మీర్ ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఇవే నేను ఇప్పుడు మాట్లాడడం లేదు. నా కోణం వేరు, నాది మత కోణం. మతంలో కూడా వేదాంత సిద్ధాంత కోణం. వెనకటికి నాజీ ఊచకోత నుండి బ్రతికి బట్టకట్టిన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఎలీ వీజెల్ అని ఆయన అంటాడు, ఏ మత సిద్ధాంతము ఎన్నడూ ద్వేషాన్ని హింసను సమర్థించజాలదు. No religious doctrine can ever justify hatred and violence. బౌద్ధ గురువు దలైలామా ఆయన కూడా అంటాడు, మతం పేరు మీద ప్రస్తుత మన కాలంలో ఒక మహాదారుణ విషాదం జరుగుతుంది. అదేంటంటే చంపడం. మతం పేరు మీద చంపడం ప్రస్తుత మన కాలంలో ఒక మహాదారుణ విషాదం అంటాడు. Killing in the name of faith is one of the greatest tragedies of our time. ప్రియులారా, ఇండియా లోపల కానీ బోర్డర్లో కానీ మతం పేరు మీద, అదే మతమైనా కానివ్వండి, జరిగే హింస, విద్వేషం, దాడి, దూషణ, హత్యలు ఇవన్నీ తక్షణమే ఆగిపోవాలి.
దీనికి ఆయా మత గురువులు, మతం మీద ఆధారపడిన సంస్థలు, మతాలతో ముడిపడి ఉన్న రాజకీయ పార్టీలు సంకల్పంతో, చిత్తశుద్ధితో పనిచేయాలి. క్రొత్త చట్టాలు అవసరమైతే చేయాలి. ఉన్న చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలి. ప్రియులారా, హింసను, హత్యను ప్రేరేపించే ఏ మతమైనా అది దైవమూలం ఉన్న మతం కాదు. కారణం, సృష్టికర్త అయిన దేవుడు అన్యాయంగా, అకారణంగా ఎవరిని చంపడు, చంపమని అనడు. ఎందుకంటే అది నిజమైన దేవుని గుణగణాలకు విరుద్ధంగా ఉంటుంది. దేవుడు అన్న కాన్సెప్ట్ ఉన్న ఏ మతానికైనా ఇది వర్తిస్తుంది. దేవుడు హంతకుడు కాడు, కాజాలడు. కేవలం మతాన్ని మాత్రమే కారణంగా చూపించి తమ మతం కాని వారిని చంపమని చెప్పే మత గ్రంథాలను ఆయా మతాధికారులు రివైజ్ చేసుకోవాల్సిన అవసరత ఏర్పడింది. అది ఇస్లాం అయినా, హిందూయిజం అయినా, క్రిస్టియానిటీ అయినా, ఏ మతమైనా. అయితే క్రైస్తవ విశ్వాసాన్ని అవలంబిస్తున్న ఒక వేదాంతవాదిగా నేను నిస్సందేహంగా ఒక విషయం చెప్పగలను. దైవమైన యేసుక్రీస్తు మానవులందరి పాపక్షమాపణ కోసం ప్రాణం పెట్టాడే గాని తన శరీరధారి అవతరణలో ఏ ఒక్కరిపై దాడి చెయ్యలేదు, చంపలేదు, చంపమని ఆజ్ఞాపించను లేదు. అయితే అందుకు భిన్నంగా హిందూ మతం, ఈ హిందూ మతంలో హిందూ గ్రంథాల ఆధారంగా మాట్లాడాల్సి వస్తే, అవతారం కాన్సెప్ట్లో గనుక చూస్తే రాముడు, ఈ రాముడు తాటక, సుబాహు, మారీచ, వాలి, రావణ, కుంభకర్ణ ఇలా అనేక మందిని స్వయంగా చంపేశాడు. ఆ మేరకు రామావతారం నేనంటాను ఒక హంతక అవతారం. కానీ శరీరధారి అయిన యేసుక్రీస్తుది మట్టుకు హంతక అవతారం కాదు, కానే కాదు. ఆయన ఎవరినీ చంపలేదు. అలాగే అదే హిందూ మతంలో అవతారం కాన్సెప్ట్లో గనుక చూస్తే కృష్ణుడు కూడా పూతన, శకటాసుర, తృణవర్త, బకాసుర, అఘాసుర, ధేనుకాసుర, కేసి, వ్యోమాసుర, కంస, నరకాసుర, శిశుపాల వీరినందరినీ స్వయంగా ఆయన చంపాడు. జరాసంధుడు లాంటి వారిని పరోక్షంగా చంపాడు.
ఆ మేరకు కృష్ణావతారం కూడా నా దృష్టిలో హంతక అవతారమే. కానీ శరీరధారి అయిన యేసుక్రీస్తుది ఎంత మాత్రము హంతక అవతారం కాదు, కాదు, కానే కాదు. ఎందుకంటే ఆయన ఎవరిని చంపలేదు కాబట్టి. ఇకపోతే ఇస్లాం మతాన్ని నేను పరిశీలించాను. ఇస్లాం మత వ్యవస్థాపక ప్రవక్త మహమ్మద్, ఆయన క్రీస్తు శకము 625లో ఉహుద్ యుద్ధం అని ఒకటి చేశాడు. The battle of Uhud అని అంటాం. ఆ యుద్ధంలో స్వయంగా ఉబై ఖలాఫ్ అనే ఆయన్ని మహమ్మద్ హతం చేశాడు, చంపాడు. మహమ్మద్ గారు అనేక యుద్ధాలను జరిగించి పరోక్షంగా అనేక మంది మరణాలకు ఆయన ఆమోదం ఇచ్చి వారి చావుకు కారకుడయ్యాడు కదా. ఆ మేరకు ఇస్లాం ఆఖరి ప్రవక్త మహమ్మద్ గారు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో హంతక ప్రవక్తే అవుతారు కదా. కానీ ప్రవక్తలకే ప్రవక్త, ప్రభువులకే ప్రభువు, రాజులకే రాజు, లోకరక్షకుడును శరీరధారి అయిన యేసుక్రీస్తు మాత్రం హంతక ప్రవక్త కాడు, హంతక అవతారం అంతకంటే కాదు. కారణం, ఆయన ఎవరిని చంపలేదు కాబట్టి. మన హైందవ ప్రవచకులు వారు అనొచ్చు, రామకృష్ణులు దుష్టుల్ని సంహరించడానికి వచ్చిన అవతారాలు అని అనొచ్చు. అయితే నాకు వచ్చే ఎదురు ప్రశ్న ఏంటంటే, మరైతే వారి కాలములో ఆ యుగంలో వాళ్ళు చంపినోళ్ళు తప్ప, రామకృష్ణులు ఇరువురు కలిసి చంపినోళ్ళు తప్ప ఇంకెవరు దుష్టులు లేరా? ఏ వాళ్లను మాత్రమే చంపి వారిద్దరూ ఎందుకు ఊరుకున్నారు? కౌరవుల తండ్రి ధృతరాష్ట్రుడు, పాండవుల తండ్రి పాండురాజు, ఇద్దరు అన్నదమ్ములు. నేను కౌరవుల్ని చంపను మొర్రో అంటే కృష్ణుడే కదా అర్జునునికి కర్తవ్యోపదేశం చేసి కౌరవులపై యుద్ధానికి పురికొల్పి తన సొంత కజిన్స్ని చంపేట్టు చేశాడు. మరి కౌరవులందరూ దుష్టులే అందామా? తద్విరుద్ధంగా ఇదే కోవలో మాట్లాడాల్సి వస్తే యేసు క్రీస్తు ప్రభుని కాలంలో దుష్టులు లేరా? మరి యేసు ఎందుకు దుష్టుల్ని సంహరించలేదు? ఆయన అన్నాడు, నేను నశించిన దానిని అనగా దుష్టులను వెదికి రక్షించుటకు వచ్చాను అన్నాడు. మరో సందర్భంలో రోగులకే అనగా దుష్టులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతులకు అవసరం లేదు అన్నాడు. ఆ విధంగా పాపులైన వారిని, దుష్టులైన వారిని, హైందవ పరిభాషలో అసురులు అయిన వారిని రక్షించే పనే చేశాడు. కానీ యేసుక్రీస్తు వారిని చంపలేదు, సంహరించలేదు.
ఈ విధంగా హిందూ ప్రధాన మతాల అవతారులను, ఇస్లాం ప్రధాన ప్రవక్తను వీళ్లతో గనుక మనము పోల్చి చూస్తే, దైవకుమారుడు తానుగా స్వయంగా దైవమై శరీరధారిగా మానవ పాప ప్రాయశ్చిత్తం చేయడానికి వచ్చిన యేసు క్రీస్తు మాత్రం తన మొత్తం 33.5 సంవత్సరాల శరీరధారణ కాలంలో ఏ ఒక్కరిని చంపలేదు. సరికదా చనిపోయిన వారిని సజీవుల్ని చేసి మరీ లేపాడు. ప్రియులారా, ఈ హిందూ మత దేవుళ్ళు, ఈ ఇస్లాం మత ప్రవక్తలు, వీరికి మోక్ష మార్గమైన యేసుక్రీస్తుకు ఎంత తేడానో కదా. అసలు పోలిక ఎక్కడైనా ఉందా? అందుకే నిజ క్రైస్తవులు ఎవరిని చంపరు, చంపడానికి సహకరించరు. కనీసం దేవుడా ఫలానా వారిని చంపు అని కూడా ప్రార్థించరు. అలా చేయడం క్రైస్తవ సైద్ధాంతిక భక్తి విశ్వాసాలకు పూర్తిగా ప్రతికూలం. దానికి భిన్నంగా ప్రభువా, పాపులు ఈ నిజదేవుడైన యేసుక్రీస్తును తెలుసుకుని మార్పు చెందాలి అని ఆయనకు బడి కడదాకా వారి కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తారు ఈ క్రైస్తవ భక్తులు. క్రైస్తవ భక్తి చేసే నిజమైన భక్తులు అకారణ నిందలైనా మోస్తారు, అన్యాయపు దాడినైనా భరిస్తారు, అబద్ధ ఆరోపణల మీద జైలుకైనా వెళ్తారు, కానీ ఎవరినీ చంపరు. దేశంలో మనకు రాజ్యాంగం, చట్టాలు ఉన్నాయి కాబట్టి వాటిని గౌరవిస్తూ క్రైస్తవులకు న్యాయపరమైన హక్కుల్ని హరిస్తున్న వారి మీద న్యాయస్థానాల్లో న్యాయం కోసం అర్థిస్తారు తప్ప క్రైస్తవులు ప్రతీకార చర్యకు పూనుకోరు. హింసకు బదులు హింస చెయ్యనే చెయ్యరు. అందుకే నిజ క్రైస్తవ అభ్యాసంలో ఉగ్రవాదానికి, మారణకాండకు, దమనకాండకు చోటే లేదు. విడ్డూరంగా కొన్ని మతాల పేర్లలో శాంతి అని ఉంటుంది. మా మతానికి అర్థం శాంతి అంటారు. తీరా ఆచరణకు వచ్చేసరికి వాటిలో దాగి ఉన్న హింస అంతా బయటకు వస్తుంది. కానీ క్రీస్తు ప్రభువే, ఆయన ప్రబోధనలు యథార్థంగా పాటించే క్రైస్తవ్యమే అసలు సిసలు శాంతికి నిలువెత్తు రూపాలు. యేసుక్రీస్తుకున్న పేరు సమాధాన అధిపతి. He is the Prince of Peace. అయితే విచారకరంగా ఇండియాలో క్రైస్తవులు సాటి మతస్థుల నుండి నిరంతర దాడులు, అవమానాలు, హత్యలు పొందుకుంటూనే ఉన్నారు.
వారి మతాలు ఇలాంటి ఉన్మాదాన్ని, ఉగ్రవాదాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎగదోస్తూనే ఉన్నాయి. ఇది బాధాకరమైన పరిణామం. ఈ పరిస్థితి మారాలి. బైబిల్ చెప్తోంది, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే హతమవుతాడు. హత్య చేసేవాళ్ళు వాళ్ళ అంతిమ గతి కూడా హంతకంగానే ఉంటుంది. అందుకే హింసను ప్రేరేపిస్తున్న ఆయా మతాలు వారి వారి హింసాత్మక సిద్ధాంతాలను సవరించుకోవాలి. వారి వారి వేదాంత సిద్ధాంతాలను పునః పరిశీలించుకోవాలి. సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని అలవర్చుకోవాలి. ప్రియులారా, ఇండియా లోపల భూభాగంలో జరుగుతున్న మత ఘర్షణలు, మతహత్యలు మన దేశ బోర్డర్లో ప్రతిబింబిస్తున్నాయి. మన దేశ బోర్డర్లలో సంభవిస్తున్న మత ఘర్షణలు, మతహత్యలు మన దేశం లోపల భూభాగాల్లో ప్రతిబింబిస్తున్నాయి. ఇది ఎవ్వరూ కాదనలేని సత్యం. కొన్ని మతాల్లో బహు కొద్ది మంది వారి గ్రంథాల్లో ఉన్న హింసకు ప్రభావితులై ఉన్మాదులుగా, ఉగ్రవాదులుగా, హంతకులుగా మారిపోవడానికి ఎంచుకుంటున్నారు వాళ్ళు. వారి వల్ల ఆయా మతాలకు చెడ్డ పేరు వస్తుంది. దేశం భయోత్పాతానికి గురైపోతుంది. దేశాల మధ్యలో యుద్ధాలకు కారణమవుతుంది. ఆ కొద్ది మంది కారణంగా దేశంలో మంచివారైన హిందువుల మధ్యలో, మంచివారైన ముస్లింల మధ్యలో, మంచివారైన క్రైస్తవుల మధ్యలో అనవసర అనుమానాలు, అభద్రతా భావాలు ఏర్పడుతున్నాయి. వారి దినదిన జీవితాలు దుర్భరంగా తయారైపోతున్నాయి. కాబట్టి నా ఇండియా సహ పౌర సమాజమా, ప్రభుత్వాలు గుర్తించే వరకు మనం వేచి ఉండకుండా, ఉగ్రవాద సంఘటనలు జరిగే వరకు కనిపెట్టుకుంటూ కూర్చోకుండా, ఎవరి మతంలో ఉన్మాదుల్ని ఆయా మతాల గురువులే ముందుగా గుర్తించి వారికి తగిన కౌన్సిలింగ్ ఇచ్చి, వారి వారి మతాల్లోని మంచిని వారికి బోధించి, వారి కనీస అవసరాలు తీర్చి, వారికి సర్వమత సమభావన నేర్పించి వారిని సన్మార్గంలో పెట్టాలి. ఏ మతం వారు వారి వారి మతాల్లోని అతివాదులను గుర్తించి సంస్కరించుకోకపోతే, అది శృతి మించి ఉన్మాద రూపం దాల్చితే, ఇదిగో జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాద ఫలితాలే పునరావృతమవుతాయి. ఏమంటారు?